ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో పన్నెండవ రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకోట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం శుభయోగం అశుభయోగం ఎలా ఉందో చూద్దామండి. మీనరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు శుభయోగం పడ్డదండి. రెండు గవ్వలు పడ్డాయి వారి జాతక బలానికి. వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం రెండు గవ్వలు పడ్డాయంటే వీరి జ్యోతిష్య బలంలో ఎటుపోయినా మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉంది. వీరితో పాటు ఇంకొకరు సహకారం లేనిది ఏ పనులు జరగవండి. ఎక్కువ శాతం ఇతరుల మీద నమ్మకం ఖచ్చితంగా ఉంచుకోవాలి రాశి వారికి. రాజయోగం ఉన్నది, కూర్చుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి అన్నట్టున్నది. ఎక్కడ పోయినా అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ఎల్నాటి శని ప్రభావం ఉన్న వీరి గురుబలం అధికంగా ఉన్నది. చంద్రమహారదశ మంచి ఉంది, తారాబలం మంచి ఉంది. తారాబలం మంచి ఉన్నందువలన చేసే పనులు కావచ్చు, వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, పర్సనల్ లైఫ్లో కావచ్చు, ప్రేమ విషయంలో కావచ్చు, అలాగే కళారంగంలో కావచ్చు, అలాగే క్రీడారంగంలో కావచ్చు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వీరి పేరు మీద మాత్రం ఖచ్చితంగా మాత్రం కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఉత్తరాభద్ర నక్షత్రం వారు మాత్రం కొన్ని ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. ఉత్తర ఉత్తరాభద్ర నక్షత్రం వారు శనివారం మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శనం చేసి ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని సింధూరం సింధూరం ఆ స్వామిని పెట్టి, అలాగే మాత్రం మల్లెపూల మాల పెట్టి మాత్రం, అలాగే తమలపాకులు అద్ది ఆ స్వామిని రామరామ జయ రామరామ శ్రీరామ రక్ష సర్వజగదరక్ష అని వాక్యంతో పూజిస్తే చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. అలాగే శనివారం రోజు మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దై దేవాలయం పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా లేదా నరసింహస్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా భార్య తరపు వారితో సహకారం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం తండ్రి తరపు వారితో విరోధాలు వచ్చే అవకాశాలు ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి జాతకంలో. కానీ మాత్రం పూలు పనులు వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో మాత్రం చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఇబ్బందులు తప్పవండి. ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్టీసీ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. రైల్వే రంగంలో వారికి కూడా ఇబ్బందులు తప్పవు. అలాగే మున్సిపల్ రంగం వారికి కూడా ఇబ్బందులు తప్పవు. నీటిపారుదల శాఖ వారికి కూడా ఇబ్బందులు తప్పవు. అలాగే వ్యవసాయ రంగం సంబంధించిన ఉద్యోగస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో భూతగాదాలకు దూరం ఉండటం మంచిది. రియల్ ఎస్టేట్ రంగంలో కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవండి. అలాగే ఈ రాశి వారి జాతకంలో నరఘోష అధికంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం.
రెండవసారి గవ్వలు వేస్తే పడ్డాయండి. మొత్తం గవ్వలు మూడు గవ్వలు పడ్డాయండి. చాలా అదృష్టమైన సంఖ్య వీరి జాతకంలో. విష్ణు, విశ్వ, బ్రహ్మ, ముఖ్యంగా వీరి జాతకంలో మాతా సరస్వతి దేవత, లక్ష్మీ దేవత, పార్వతీ దేవత. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం తల్లి, తండ్రి, గురువు ముగ్గురు సహకారం ఉంటుందండి. వీరి పేరు మీద ఎక్కడ పోయినా అన్నం రేఖ ఉంటుంది. అడవిలో పోయినా అన్నం దొరికే అవకాశం ఉంటుంది. వీరు తినటమే కాదు పది మందిని పెట్టే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో మాత్రం సామాన్యంగా మునిగే రా మునిగే స్వభావం ఉండదండి. పది మందికి సహకారం చేసే స్వభావం ఉంటుంది. దైవ లక్షణం ఉంటుంది, శాస్త్రజ్ఞ లక్షణం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష మేధస్సు శక్తి చాలా ఉంటుంది, సుతాబుద్ధి చాలా ఉంటుంది, ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. ఒక్కోసారి ఆత్మవిశ్వాసం పెరిగితే అహంభావం అయితే ఆ అహంభావంలో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఏ పని చేసినా మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి చేయాలండి. ముఖ్యంగా ఈ రాశివారు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం గురు రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం, దత్తాత్రేయుడిని పూజ చేయటం చాలా వరకు మంచిది. షిరిడి సాయిబాబా సందర్శనం చేయటం చాలా వరకు మంచిది. గురువారం నియమం పాటించడం మంచిది. ముఖ్యంగా మాత్రం శనగలు దానం చేయటం చాలా వరకు మంచిదండి. పుష్యరాగం ఉంగరం ధరించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నీలం మయూరి ఉంగరం ధరించడం కూడా చాలా మంచిది. ఇంకా బంగార వెండి వస్తువులు కూడా చాలా వరకు మంచిదని వచ్చింది జ్యోతిష్య బలంలో. ఇప్పటివరకు అయితే వీరి జాతకంలో గవ్వలు ఐదు గవ్వలు పడ్డాయింది, లక్ష్మి గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలు వేసి చూద్దాం. మూడవసారి గవ్వలు వేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి లైన్గా. ఒకసారి రెండు గవ్వలు, రెండు గవ్వలు చంద్రమహారదశ, రెండవసారి మూడు గవ్వలు గురు మహారదశ, మూడవసారి నాలుగు గవ్వలు రాహు మహారదశ. చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి వీరి జాతక బలంలో. రాహు మహారదశ అంటే సైంటిస్టులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, శాస్త్రజ్ఞులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, కంప్యూటర్ రంగంలో పనిచేసే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇతరులకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే మాత్రం వ్యవసాయ రంగం వారు కావచ్చు, కుటుంబ రంగం కావచ్చు, చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా మాత్రం ధనం ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ఏ పనైనా పది రూపాయలు ఖర్చు లేనిది ఏ పని కాదండి. వీరి జాతకంలో పది రూపాయలు అయ్యే కాడ ఇరవై రూపాయలు అయితే, ఇరవై రూపాయలు అయ్యే కాడ యాభై రూపాయలు అయితే. ఈ రాశి వారి జాతకంలో స్త్రీలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. నిందలు, నీలాప నిందలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వివాహమైన వారికి మాత్రం సదభిప్రాయం ఉండదు భార్యాభర్తలు ఒకరి మీద ఒకరికి. అలాగే వివాహం కాని వారి మీద కూడా నిందలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. బాలలు బాలికలకు విద్యపరంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఐఏఎస్ రంగంలో, ఐపీఎస్ రంగంలో వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో విద్యారంగంలో వారికి, వైద్య రంగం వారికి, ఆరోగ్య రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో సరిసమాన యోగ బలం ఉంటుంది. దూర ప్రయాణాలు చేసేవారు చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. మొత్తం వీరి జాతకంలో తొమ్మిది గవ్వలు పడ్డాయండి. నవగ్రహాలు నవగ్రహాలు అంటే వీరి జాతకానికి తొమ్మిది గ్రహాల్లో వీరికి రెండు గ్రహ మూడు గ్రహాలు అనుకూలంగా ఉంటే మాత్రం ఆరు గ్రహాలు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఈ రాహు మహర్దశ గవ్వలు మాత్రం ఆకస్మికంగా ప్రమాదాలు, అలాగే చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తెచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నవగ్రహాన్ని మీరు పూజ చేయటం, శనేశ్వరుని పూజ చేయటం, అలాగే కులదేవతని ఆరాధన చేయటం, శనేశ్వరుని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం, మహాగణపతిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు ఈ మీనరాశి వారికి సర్వశుభాలు, సర్వ సౌఖ్యాలు కలిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయత్.